హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel AKKA CHATHI VANTA. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి నెల్లూరులో అయితే చక్కగా అయితే చ ఇక్కడ మనకి చిల్డ్రన్ పార్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ చిల్డ్రన్ పార్క్లో చాలా మంచి మంచి పిల్లలకు సంబంధించి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఎంజాయ్మెంట్గా ఫుల్గా ఎంజాయ్ చేసే రీతిలో అయితే మరి మంచి మంచి గేమ్ కలిగిన వస్తువులు అయితే పెట్టున్నారు. చాలా బాగుంది చూడండి. అక్కడ జారుడు బండ, నెక్స్ట్ వచ్చి ఉయ్యాలలు, పెద్దవాళ్ళు ఊగొచ్చు, చిన్నపిల్లలు ఊగొచ్చండి. అంత బాగున్నాయి చూడండి. మనకి ప్రకృతికి సంబంధించిన చెట్టులు, మరి పార్కు, పార్క్ చిల్డ్రన్ పార్క్ అంటేనే మరి మనకి నేచర్ అనేది చాలా బాగా కనబడుతుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదివరకన్నా ఇప్పుడైతే చాలా బాగా డెవలప్ అయింది. లోపల స్నాక్స్, ఒకప్పుడైతే స్నాక్స్ కొనుక్కునే దానికి లోపలైతే మనకి అసలు షాప్ అనేది లేదండి. బయటే కొనుక్కొని లోపల తినేసేసి డస్ట్బిన్లో వేసేసి మరి చెత్త రావాల్సింది. అలాంటిది ఇప్పుడు లోపలైతే బాగా చక్కగా అయితే పెట్టున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మనకి ఆ లైటింగ్కి పిల్లలు ఆడేదానికి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. ఫోర్ ఓ క్లాక్ కానీ వస్తే కరెక్ట్గా మనకి క్లోజ్ చేసేదాకైతే చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్.
ఆ!
మరి వీక్లీ టైం అయినా లేదంటే మంత్లీ వన్ టైం అయినా పిల్లలందరినీ తీసుకొని అప్పుడప్పుడు ఇలా తీసుకొని వాళ్ళకి హాలిడేస్ అప్పుడు అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకి ఆడిపిస్తే చాలా బాగుంటుంది.
ఆ? నువ్వు ఎక్కుతావా?
మరి మా వాళ్ళైతే కాసేపు అయితే అక్కడ మరి అలా ఉండిపోయారు. వాళ్ళకి ఉయ్యాలు ఊగేదానికైతే వారికి కాసేపు అయితే వెయిట్ చేశారు. చూడండి, ఇక్కడైతే పిల్లలు అయితే అక్కడ ఉయ్యాలు ఊగారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చి అయితే మరి ఆ జీబులలో అయితే బాగా అయితే ఆడారు చూడండి.
ఇటు చూడాలా నికి.
మరి ఇక్కడైతే మా తమ్ముడు పిల్లలండి, ముగ్గురు మగ పిల్లలు అక్కడ బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
బాయ్ అభి, బాయ్ చెప్పు.
లాస్ట్ వాడైతే టాటా చెప్తున్నాడు వాడైతే, మరి రెండో వాడు కూడా టాటా చెప్తున్నాడు, పెద్దవాడు కూడాను టాటా చెప్తున్నాడు. హ్యాపీగా అంటే హ్యాపీగా ఫుల్గా అయితే పిల్లలైతే ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్.
ఏదే అదెందుకు మే? ఇది ఎక్కుతావు ఇద్దరమే. దీన్ని ఎక్కుతావా?
ఇక్కడైతే చూడండి, అసలు ఎవరైనా కానీ వీక్లీ టైం కానీ లేదు మంత్లీ టైము వన్ టైం అయితే తీసుకొని వెళ్ళి హ్యాపీగా పిల్లలకైతే వాళ్ళు కూడా కొంత రిలాక్స్ అయితే ఉంటుంది.
మనం డబ్బులు వేస్తాడే.
ఎప్పుడూ సెల్ ఫోన్కి వాళ్ళని అడిక్ట్ చేయకుండా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి వాళ్ళని ఆడించినప్పుడు వాళ్ళకి మేము ఇలా ఆడాలి, ఇలా ఉండాలి అని అయితే బాగుంటారు. ఎప్పుడు టీవీ దగ్గర కూర్చొని సెల్ ఫోన్తో అడిక్ట్ అయ్యి సెల్ ఫోన్లో చూడకూడని దృశ్యాలు చూసి మరి ఇప్పుడు చాలా భయంకరంగా అవుతున్నారు కదా ఫ్రెండ్స్.
ఎవరా?
వాళ్ళతో మనం కాసేపు టైం గడిపినప్పుడు వాళ్ళకి మంచి చెడ్డలు చెబుతూ సమాజంలో ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అని వాళ్ళకి నేర్పుతూ వాళ్ళకైతే మరి మంచి అలవాట్లు అనేది వాళ్ళకి నేర్పేదానికి మనం కూడా ఒక ఒక ఆలోచన అయితే కలిగి ఉంటే ఫ్రెండ్స్, వాళ్ళకి మన ఆలోచనలు బట్టి వాళ్ళు అలా నడుచుకుంటారు.
నిక్కీ, బాయ్ చెప్పు. నిక్కీ.
ఒకప్పుడు మన పేరెంట్స్ కూడా వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళ ఇబ్బందులు అన్నీ చెప్పబట్టి, వాళ్ళు చేసే పని ఎలా ఉందో మనకి నేర్పబట్టి ఈరోజు మనం కష్టపడి మన పిల్లలకు కూడా ఒక మంచి భవిష్యత్తునైతే ఇవ్వగలుగుతున్నాం. కానీ ఇప్పుడున్న జనరేషన్ బట్టి కూడా పిల్లలకైతే మనమైతే ఖచ్చితంగా నేర్పాలి, వాళ్ళని ఆడి ఆడించాలి, వాళ్ళతో కాసేపు స్పెండ్ చేయాలి. అలా ఉంటేనే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి వాటర్ అయితే ఆ వాటర్ దాంట్లో ఎలా చిన్న చిన్న షిప్పులు అయితే ఎలా ఉన్నాయో చూడండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇట్లాగా పిల్లల్ని అయితే హ్యాపీగా తీసుకొచ్చి మీరు మీ చక్కగా అయితే ఇక్కడైతే స్పెండ్ చేయొచ్చు. చూడండి, పేరెంట్స్ అందరూ కూడా నిలబడి అక్కడైతే ఫుల్గా వాళ్ళ పిల్లలందరూ ఆడుతుంటే, మా పిల్లలు అక్కడ ఆడుతుంటే హ్యాపీగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. అక్కడైతే ఇంకా షటిల్ కూడా ఆడుతున్నారు చక్కగా అయితే. మరి షటిల్ ఆడేదానికి బాగుంది చూడండి. ఇక్కడ ఇంకా ఎన్నెన్ని గేమ్స్ ఉన్నాయో ఫ్రెండ్స్, చాలా మంచి గేమ్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎంత బాగా నైట్ టైం అయినా కూడాను, క్లోజింగ్ టైం అన్నా కూడా పిల్లలు పెద్దవాళ్ళు చక్కగా అయితే అక్కడ షటిల్ ఆడుతున్నారు కదండి. వీళ్ళైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. మరి టైం అయిపోతుంది, రండి బయటికన్నా కూడా రావట్లేదు. మరి అంత బాగా అయితే ఎంజాయ్ చేశారు, ఫుల్గా పార్కులో ఎంజాయ్ చేసి ఇక్కడైతే మరి ఆ డాబాకైతే, ఫ్యామిలీ డాబాకైతే చక్కగా వచ్చారు.
చూసావు కదా, చూసావు కదా.
అసలు ఇక్కడికి రాగానే వాళ్ళకి ఎక్కడ లేనైతే ఆనందం అయితే ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో చూడండి.
ఆ పోండి, ఇంకా వెళ్ళిపోండి.
ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏ తాగా.
చూడండి, అసలు వాళ్ళకి అవధులు లేవు ఆ ఆనందానికి. మరి అంత బాగా అయితే చక్కగా అయితే ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసేస్తారు ఫ్రెండ్స్.
తీయాలా?
అప్పుడప్పుడు ఇలా చేయడం వల్ల వాళ్ళు ఫుల్గా హ్యాపీగా ఉంటారు. మరి మనకి కూడా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మనం డైలీ పోము, అలాగే వీక్లీ టైం కాకుండా ఎప్పుడైనా మంత్కి ఒకసారి కానీ, లేదనంటే ఒక టూ మంత్స్కి ఒకసారి కానీ ఇలా కానీ వెళ్తే వాళ్ళు కూడా చాలా బాగుంటుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాగుండు.
మనకు కూడా మనసుకి మైండ్కి చాలా ప్రశాంతతగా ఉంటుంది.
ఆ, తల బాగా పైకెత్తు.
వీళ్ళు చూడండి, మా మా యొక్క అల్లుడైతే చక్కగా వాడైతే బాయ్ చెప్తున్నాడు. మరి వాడైతే చాలా టైం కూడా మేలుకొని వాడి ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అయితే రాలేదు, వాడు ఒక్కడే వచ్చాడు.
నో, అప్పుడు బాయ్ చెప్పు. టాటా చెప్పు,
వా వాళ్ళ వాళ్ళ అన్న చూడండి, వాళ్ళ అన్న అందరూ ఇద్దరు అన్నలు, ముగ్గురు ముగ్గురు అన్నలు చక్కగా అయితే వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళతో పాటు హ్యాపీగా ఎంజాయ్ చేశారు చూడండి.
హాయ్ చెప్పు.
అందరైతే చాలా ఖుషిగా అయితే ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. హ్యాపీగా ఎంజాయ్ చేసి తెల్లారి వాళ్ళు సోమవారం స్కూల్కి అయితే హ్యాపీగా వెళ్ళిపోయారు. మరి మమ్మల్ని తీసుకెళ్ళినందుకు thanks అక్క, thanks అక్క అని నేనైతే చెప్తున్నాను. మన సబ్స్క్రైబ్స్కి అయితే హాయ్ చెప్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు. చాలా బాగుంటే ఫుల్గా అయితే ఫ్రెండ్స్ ఎంజాయ్ చేశారు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇక్కడ చూడండి, మెనూ చూస్తున్నారు. మెనూ చూసుకొని ఏది కావాలని అదనేది చూసుకొని అయితే మరి ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే ప్లేట్స్ అయితే తీసుకొచ్చి అయితే పెడుతున్నారు, కానీ ఇక్కడ వడ్డించింది తిన్నది మాత్రం వీడియో అయితే ఫ్రెండ్స్ మిస్ అయింది. అందువల్ల నేను అక్కడ షార్ట్ వీడియోలు అయితే నేనైతే ఆ వీడియోస్ అయితే పెడతాను చూడండి. ఇక్కడ మా అమ్మ అయితే ఎంత బాగా కూర్చొని నవ్వుతుందో చూడండి. ఆమెకైతే వయసు మీద పడే కొద్దీ ఆమెకైతే బయట తిరగాలనిపిస్తుంటుంది. మరి ఆమె వల్లే ఈరోజైతే పిల్లలందరినీ తీసుకొని అలా బయటకు వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత కాముగా ఉన్నాడో వాడు. చెప్పిన మాట వింటాడు. వాళ్ళ మా కొడుకు లేకపోతే, వాళ్ళ మామ లేకపోతే అక్కడైతే చాలా గోల గోల చేస్తాడు, చాలా రౌడీగా ఉంటాడు వాడు మాత్రం.
చూడండి, చూడండి.
ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మా యొక్క చిన్న పిల్లల ఫ్యామిలీ అయితే నచ్చింది కదా ఫ్రెండ్స్.